Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 15వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన దినములలో మన జీవితంలో, మన కుటుంబాలలో ఎంతో కీడును, ఎన్నో అపాయాలను, నష్టాలను అనుభవించి ఉన్నాము కదండి. ఎంతో మంది ద్వారా మనం బాధించబడ్డాము. మన సొంత వారిని, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వారిని కోల్పోయిన పరిస్థితులు, కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరు మరణించిన సందర్భాలు, గడిచిన దినాలలో వ్యాధుల వలన కీడును అనుభవించాము. వరదలు వచ్చి మనల్ని ఎంతో నష్టానికి గురి చేశాయి. ఆర్థికంగా ఎంతో కీడును, నష్టాన్ని, ఇలా ఎన్నో రకాల కీడులను మనం గడిచిన దినములలో అనుభవిస్తూ వచ్చామండి. అన్ని కీడులలో, అన్ని నష్టాలలో అంతగా దుఃఖించే పరిస్థితుల నుండి, అపాయాల నుండి, కలవరాల నుండి ఆ దేవాది దేవుడు మనల్ని ఎంతగానో రక్షించినాడు కదా. మనకు ఎలాంటి అపాయము రాకుండా కాపాడినాడు. ఎందుకు దేవుడు మన యెడల అంత ప్రేమ చూపాడండి? మనం మంచివారమనా? మనం భక్తులమనా? విశ్వాసులమనా? మరి ఎందుకు అంటే ఆ దేవుడు తన సొంత చేతులతో మనల్ని చేసినాడు. మనం పాపంతో నిండుకొని ఉంటే తన రక్తం ద్వారా మనల్ని కొనుక్కున్నాడు. తన ప్రాణాన్ని మన కోసం అర్పించినాడండి. కాబట్టే మనల్ని ప్రేమిస్తున్నాడు. తన కనుపాప వలె నిత్యము మనల్ని కాపాడుతూ భద్రపరుస్తూ వస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున కూడా మరలా అలాంటి కీడులే, అలాంటి అపాయాలే సంభవిస్తాయా అని నువ్వు భయాందోళనలో ఉన్నావేమో. మరలా నేను నష్టాన్ని అనుభవించాలా? మరలా మా కుటుంబంలో మరణం వస్తుందా అని నువ్వు భయంతో జీవిస్తూ ఉన్నావా? అయితే ప్రియ విశ్వాసి విను, ఈ దినమున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇక మీదట మీకు అపాయము సంభవింపదు అని. ఎందుకంటే ఆ దేవాది దేవుడు రాజులకు రాజు, ఆ పరమ తండ్రి, ఆ దేవాది దేవుడు రాజులకు రాజు, ఆ పరమ తండ్రి, ఇశ్రాయేలు రాజు అయిన యెహోవా దేవుడు మన మధ్య ఉన్నాడు. కాబట్టి ఇక మనకు కీడు రాదు, అపాయం సంభవించదు. యెరూషలేమా భయపడకుము, సీయోను ధైర్యము తెచ్చుకొనుము, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆ శక్తిమంతుడైన దేవుడు మాత్రమే నిన్ను అనేక ఆపదల నుండి రక్షించుతాడు. కాబట్టి నువ్వు ధైర్యము తెచ్చుకొని దేవునికి ప్రార్థిస్తూ ఆయన సహాయం కొరకు ఎదురుచూడు.
ప్రియ విశ్వాసి, ఈనాడు మనల్ని కృంగదీసేది భయమేనండి. భయపడితే మన జీవితంలో దేవుని కార్యాలను చూడలేము. భయమున్న చోట దేవుడు ఉండడండి. దేవుడు ప్రతిరోజు అనగా 365 సార్లు కూడా భయపడకు భయపడకు అని వాక్యం ద్వారా మనకు చెబుతున్నప్పటికీ మనం ఇంకా భయపడుతూనే ఉంటున్నాము. కాబట్టే సాతానుడు మన జీవితంలో వాని కార్యాలను ఎంతగానో జరిగిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క నూతన దినము నుండి భయాన్ని విడిచిపెడదాము. ఒకవేళ నీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? అప్పుల భారంతో నువ్వున్నావా? అనారోగ్యంతో లేవలేక జీవిస్తున్నావా? ఇంకా వివాహం జరగడం లేదని, సంవత్సరాలు గడిచినా పిల్లలు పుట్టడం లేదని, సొంత గృహం లేదని, ఆత్మీయంగా ఎదగలేని స్థితిలో ఉన్నావని, ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రావడం లేదని, ఇలా నీ అక్కరలు, కొరతలు, నీ సమస్యలు, నీ శ్రమలను బట్టి నువ్వు ఎంతో భయపడుతూ ఉన్నావేమో. వీటి వలన ఏదో అపాయం సంభవించబోతుందా అని కలవరపడుతూ జీవిస్తున్నావా? ప్రియ విశ్వాసి, కలవరపడకు, భయపడకు. ఎందుకంటే ఇశ్రాయేలు రాజు నీ మధ్య ఉన్నాడు, మీతోనే నివాసం చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు అనేకుల ద్వారా అవమానించబడుతూ ఉన్నట్లయితే, నువ్వున్న ప్రదేశంలో నీ సాక్ష్యాన్ని కోల్పోయి దోషిగా నిన్ను చేస్తూ ఉన్నట్లయితే, మీరు మంచి వాళ్ళు కాదు, మీరు ఇలాంటోళ్ళు అలాంటోళ్ళు, ఇలా చేశారు, ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, అందుకే మీ కుటుంబంలో ఇన్ని నష్టాలు, అందుకే ఇన్ని మరణాలు, అందుకే మీ కుటుంబంలో శుభకార్యాలు జరగడం లేదు అని నిన్ను అనకూడని మాటలు అంటూ ఉన్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, అయినప్పటికీ నువ్వు బాధపడొద్దు, వారి మాటలను పట్టించుకోవద్దు. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగజేసెదను. నిజముగా భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఇదే యెహోవా వాక్కు అని వాక్యం చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డ, నిజముగా దేవుడు నీకు ఘనతను, ఖ్యాతిని, మంచి పేరును తెప్పించుతాడు. నిన్ను నిందించిన వారి ముందే నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. యోబు ఎన్ని శ్రమలను, ఎన్ని కీడులను అనుభవించాడండి. ఒక సమస్య తర్వాత మరొకటి, కీడు వెంబడి కీడు. అంత బాధలో ఉన్న యోబును పట్టుకొని నువ్వు దేవుని దృష్టికి పాపం చేశావు కాబట్టే నీకు ఇన్ని కీడులు, ఇన్ని అపాయాలు, ఇంత నష్టము, ఇన్ని మరణాలు అని అన్నారు. యోబును దూషించిన వారు ఎవరో కాదండి, సొంత భార్యే, బంధువులే, స్నేహితులే. అయినప్పటికీ శక్తిమంతుడైన దేవుడు యోబును విడవకుండా తనను నిందించిన వారి ఎదుటే రెండంతలుగా యోబును ఆ దేవుడు ఆశీర్వదించినాడు, అంతలంతలుగా దీవించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నీకు తోడుగా ఉంటాడు. నిన్ను కూడా ప్రతి కష్టం నుండి, నింద నుండి, అవమానం నుండి రక్షించుతాడు. నీకు గొప్ప విడుదలనిస్తాడు, రెండంతలుగా దీవెనలను అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, దీర్ఘశాంతం కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా మధ్య ఉన్న దేవుడోగా, అపాయము ఆటంకం నుండి రక్షించే దేవుడోగా, భయాలను దూరపరిచే దేవుడోగా, గొప్ప ధైర్యంతో నింపే దేవుడోగా, రెండంతల ఆశీర్వాదములను అనుగ్రహించే దేవుడోగా, ఖ్యాతిని ఘనతను కీర్తిని పేరును అనుగ్రహించే దేవుడోగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినము నుండి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. కష్టాలొచ్చాయని, బాధలొచ్చాయని, శ్రమలు ఎదురైనాయని, నిందలు అవమానాలు ఉన్నాయని మేము వెనుకంజ వేయకుండా ధైర్యంతో ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మా ప్రతి పరిస్థితిని పక్కన పెట్టి మిమ్మును మాత్రమే స్తుతించే వారిమిగా, మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే వారిమిగా మీకిష్టులంగా బ్రతుకుటకు మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు వారి పనులలో కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తుండగా, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి. అయ్యా, నీ బిడ్డలకు మేలైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య భర్తలైన వారి బాధలు మీరు తీర్చండి. వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున సహాయం చెయ్యండి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు దీవించండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. అయ్యా, అనారోగ్యంతో బాధపడే బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ, యవ్వనస్తుల చుట్టూ మీ దూతలు నుంచండి. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున దేవా, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి. పరిచర్య చేసే బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. సువార్త ప్రకటిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున న్యాయం జరిగించండి. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలకు శ్రేష్టమైన గృహాలు అనుగ్రహించండి. ఇంకా ఎందరైతే అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాలలో చిక్కుకుంటున్నారో, అపవాది చేతిలో బందీలుగా ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని తోడుగా ఉండి సహాయం చేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలు ఎలాంటివో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.